Hi everyone, welcome back to our channel Lucky Lifestyle. ఈరోజైతే ఇంట్లో ఒక్కరికి మంచిగా లేకున్న హెల్త్ అసలు మనకు తినబుద్ధి కాదు, నిద్ర పోబుద్ధి కాదు, ఎలాగో ఉంటుంది కదా. అది మీకు కూడా జరుగుతుందా? మీరు అలాగే ఉంటారా ఇంట్లో ఎవరికి ఒక్కరికి బాగాలేకున్నా? సో నాకైతే చాలా అది ఏదో పోగొట్టుకున్నట్టు అనీజీగా నాకు ఫీవర్గా ఉన్నట్టే అనిపిస్తుంది. సో అందు గురించి ఈరోజు ఏం చేశానంటే అసలు ఏం చేయాలో తోయట్లేదు. అంటే హెల్త్ బాగాలేకున్నప్పుడు తినరు కదా ఇంట్లో, ఎవరికి హెల్త్ బాగాలేకున్నా తినలేరు కదా ఫుడ్. సో ఏది నాలుకకు టేస్ట్ అనిపించదు. అలాంటప్పుడు ఏం చేయాలి అని నేను ఆలోచించాను. సో ఈ కర్డ్ రైస్ అయితే హెల్త్కు మంచిది, మనము తినే విధంగా ఉంటుంది, నాలుక కూడా టేస్ట్గా అనిపిస్తుంది, జీర్ణశక్తి కూడా మంచిగా ఉంటుంది. సో నేనైతే జీర్ణశక్తి కోసము ఇది చేశాను. అంటే మనకు హెల్త్ బాగాలేనప్పుడు ఏమవుతుంది, గట్ మంచిగా లేకపోతే హెల్త్ ఇంకా డిప్రెస్గా ఉంటుంది. అంటే వాళ్ళు డిప్రెస్గా ఫీల్ అవుతారు. సో నేనైతే ఇలా చేశాను. ఈరోజైతే చాలా నచ్చింది నాకు, చేసుకున్నాను. సో అది మీకు కూడా చూపిద్దామని చేశాను వీడియో. సో చూడండి, తాలింపు యాజ్ యూజువల్ తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపులో మనము పప్పులు అంటే శనగపప్పు, మినపప్పు ఎక్కువగా వేసుకుంటే అది ఒక బ్రౌనిష్ వరకు వచ్చేటట్టు ఉంటే చాలా టేస్ట్ వస్తుంది రైస్. సో మిరియాలు అయితే నేను నుసుక దంచుకున్నాను. మిరియాలు ఎందుకు వేస్తున్నామంటే ఈ వెదర్ చేంజ్ వల్ల హెల్త్ వైరల్ ఫీవర్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, అంటే జలుబు, దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అందు గురించి ఈ ఫీవరిష్గా ఉన్నప్పుడు కూడా ఇది పనికి వస్తుంది. ఏది మిరియాలు అనేది హెల్త్కు రికవర్ చేస్తుంది హెల్త్ను. సో అందు గురించి నేను మిరియాలతో ఇది చేశాను. మనకు పచ్చిమిర్చి కానీ ఒట్టిమిర్చి కానీ మనకు అవసరం లేదు దీనిలో, ఓన్లీ మిరియాలే దీనికి ఈ పెరుగన్నానికి స్పెషల్ అనుకోండి. సో మిరియాలు అయితే నేను నుసుకదంచి వేశాను, ఎందుకంటే స్పైసీగా ఎక్కువ అనిపిస్తుందని నుసుకదంచాను. ఇది మిరియాలు ఉట్టిగానే కూడా వేసుకోవచ్చు, మన కారం ఎక్కువగా అనిపించకుండా ఉండాలంటే ఉట్టిగా కూడా మిరియాలు వేసుకోవచ్చు. సో తాలింపులో అయితే కరివేపాకు, పచ్చిమిర్చి లేదన్నాను కదా, పచ్చిమిర్చి వేయకండి, ఒట్టిమిర్చి ఒక్కటి వేసుకోండి. పచ్చిమిర్చి ఏమో నేను గార్నిష్ కోసము వేశాను. సో ఇంకా కొత్తిమీర, పప్పులు అంటే శనగపప్పు, మినపప్పు, తాలింపు, జీరా, సోంపు, కొంచెం వాము వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్ పరంగా చాలా బెటర్ ఇది.
ఎందుకంటే 2 పూటలు కూడా తినొచ్చు. ఎందుకంటే ఎక్కువ పోర్షన్ కంట్రోల్ అంటాం కదా, తక్కువగా తీసుకుంటూ 2 పూటలు కూడా ఈ బ్రౌన్ రైస్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఈ బ్రౌన్ రైస్ యాడ్ చేశాను ఈరోజు. ఈ మధ్య బ్రౌన్ రైసే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే మంచిది కదా బ్రౌన్ రైస్. వైట్ రైస్ అయితే మంచిది కాదని అంటున్నారు కదా డాక్టర్స్ కూడా. సో నేనైతే ఈరోజైతే బ్రౌన్ రైస్ తీసుకున్నా, చాలా బాగుంది టేస్ట్ కూడా. మనము రైస్ ఎక్కువ పోదు, ఎందుకంటే అందుకే బ్రౌన్ రైస్ ప్రిఫర్ చేస్తారో ఏమో మేబీ నేను అనుకుంటున్నా. వైట్ రైస్ అయితేనేమో ఎక్కువ పోతుంది, అది తినడానికి ఎక్కువగా పోతుంది. ఇది బ్రౌన్ రైస్ అయితేనేమో తక్కువగా తినబుద్ధి అవుతుంది. సో ఇదైతే బ్రౌన్ రైస్ అయితే మీరు కూడా ప్రిఫర్ చేస్తేనే బాగుంటుంది నా అడ్వైజ్. సో అది మీ ఇష్టం అండి, నేను నా ఒపీనియన్ మీకు చెప్పాను. టేస్ట్ కూడా అద్దిరిపోయింది. నల్ల ఉప్పు యాడ్ చేసుకోండి ఇష్టమైన వాళ్ళైతే. నేనైతేనేమో నల్ల ఉప్పు యాడ్ చేశాను. పింక్ సాల్ట్ యాజ్ యూజువల్ రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం నల్ల ఉప్పే వేశాను. చాలా బాగుంది టేస్ట్ మాత్రం అద్దిరింది, నాకైతే నచ్చింది. మీరు కూడా ఇలాగే చేసుకుంటారని చూసి చేసుకోండి, నచ్చుతుంది మీకు కూడా. నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. Please do like, share and subscribe. నచ్చిపోతుంది చూడండి, ఒక్కసారి చేసుకుంటేనే కదా తెలిసిపోతుంది. సో ఈరోజైతే నేను ఇది చేశాను.
ఏమీ తినబుద్ధి కాకపోతే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please do like, share and subscribe.